ఇది చూడండి, ఈరోజు మేము చూపించే వీడియో ఇప్పుడు చాలా ఇంట్రెస్టింగ్ వీడియో ఇది. చాలామంది పిల్లలు కూడా ఇంటర్ లవ్ చేస్తారు దీన్ని. ఎంజే స్పోర్ట్స్ అనేది బ్యాట్ ఫ్యాక్టరీ. మనకు sachin tendulkar వచ్చేసి విజిట్ చేశాడు కదా, ఆ అదనమాట. ఆ ఫొటోస్ అన్ని చూసారా మనకు. ఇది పాంపూర్ చెప్పాను కదండి, పెహల్గాం వెళ్ళేటప్పుడు ఫస్ట్ పాంపూర్ వస్తుంది. అది కే- అక్కడ డ్రై ఫ్రూట్స్ అయిపోయినా నెక్స్ట్ బ్యాట్ ఫ్యాక్టరీ అనమాట. ఇది మనకి ఇక్కడ ముందర బ్యాట్స్ ఇవన్నీ అమ్ముతారు. వెనకాలనే మనకి ఇది Bat manufacturing కూడా ఉంటుంది అనమాట. ఈ Bat manufacturing ఏంటంటే ఇక్కడ kashmir విల్లోతో ట్రై చేస్తారండి. ఇది చూడండి, ఇది వెనకాలనే వచ్చేసి ఆ, మనకి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అనమాట. వాళ్ళని అడిగామన్నమాట, మేము ఏమైనా వీడియో తీసుకోవచ్చు అంటే ఇవి లక్షణంగా చెప్తారు, అంటే బాగా సపోర్ట్ చేస్తారు. వెళ్ళండి చూడండి, ఇది ఇలా ఇలా చాలా ఉంటాయి అనమాట చెక్కలు. ఇది kashmir విల్లోని ఎందుకు తీసుకుంటారు అంటే ఇది ఈ వుడ్ అంట, దీనికి డ్యూరబిలిటీ చాలా ఎక్కువ అంటండి. అట్లనే వచ్చేసి చాలా ఫ్లెక్సిబుల్ కూడా, అంటే మౌల్డ్ చేయడానికి ఏ షేప్ అయినా రావడానికి కోసం అని చెప్పేసి చాలా ఈజీగా ఉంటుందంట. బాగా స్ట్రెంగ్త్ కూడా ఎక్కువ, ఇది కొంచెం స్ట్రాంగ్గా కూడా ఉంటుందంట బాగా ఇది. సో that ఈ బ్యాట్స్ వాడతారు. ఇదే కాకుండా ఇంకా వీళ్ళు ఫర్నిచర్స్ వాటికి కూడా వాడతారంట. ఇవి చూడండి, అన్నీ అవే చిన్న చిన్న పీసెస్. దీంట్లో మంగూస్ బ్యాట్ కూడా చూసాం మేము ఇక్కడ. చూడండి, వీళ్ళు తయారు చేస్తున్నారు, అక్కడ తయారు చేస్తున్నారు చూడండి లైవ్లో చూడండి అందరు. అన్ని ఇవే బ్యాట్సే. బయట స్టిక్కర్స్, పైన స్టిక్కర్స్ మార్చి మన హైదరాబాద్లో కూడా చాలా మంది ఇక్కడి నుంచి తెప్పించుకుంటారు అనమాట. మేము కూడా యాక్చువల్ ఇక్కడ తీసుకున్నాక కొరియర్ చేయించాము అక్కడి నుంచి. మనకు అక్కడి నుంచి ఫ్లైట్లో తీసుకుంటే మళ్ళీ ఆ ప్యాకింగ్ ఈ ప్యాకింగ్ అంటారు. సో వాళ్ళు కొరియర్ కూడా చేస్తారు, హ్యాపీగా ఇంటికి కూడా వచ్చేసాయి మాకు. మనకి ఏ బ్యాట్ అని తీసుకోండి. ఇప్పుడు దీంట్లో ఇప్పుడు టీ ట్వంటీకి సంబంధించి ముందర సైడ్ వచ్చేసి పైన ఒక చిన్న హాలోగా కూడా చేయడము ఇలాంటి అలాంటివి కూడా చేస్తున్నారు. ఇక్కడ చూడండి బ్యాట్స్ అన్నీ ఇవే మ్యానుఫ్యాక్చరింగ్. మా వాళ్ళు అయితే ఫుల్ ఎంజాయ్ చేశారనమాట. వాడికి అసలే cricket విరాట్ కోహ్లీ విరాట్ కోహ్లీ అంటుంటాడు. సో అండ్ అందుకే దానికోసం తీసుకెళ్ళాం అనమాట. ఇది సపరేట్గా ప్లాన్ పెట్టుకున్నాం. లైక్ మీరు కూడా పిల్లలతో పాటు వెళ్ళేటప్పుడు మాత్రం కంపల్సరీగా ఈ బ్యాట్ ఫ్యాక్టరీని విజిట్ చేయండి. మనకి ఇంకోటి ఏంటంటే కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉంటాయన్నమాట. మనకి అసలు ఇక్కడ ఉండే ప్రైస్కు అక్కడ తీసుకునే ప్రైస్కు మీకు almost like fifty percent difference కనపడుతుందండి. అంటే మైట్ బి కొరియర్ అవన్నీ ఉన్నాయి కాబట్టి వాళ్ళు అక్కడ ఇక్కడ ఎక్కువ వేస్తారని తెలియదు కానీ, బట్ మనకు చూసామంటే కనుక ఇక్కడ అసలు ఎందుకు ఇంత డిఫరెన్స్ ఉందా అనిపిస్తుంది అనమాట. కొరియర్తో సహా కలిపినా కూడా మనకు చాలా తక్కువ కనపడుతుంది. సో కాబట్టి మీరు ఏంటంటే ఇది ఒకటి చూసుకోండి, sachin tendulkar ఫోటో చూస్తున్నారా? వా- sachin tendulkar వాళ్ళ వైఫ్ వాళ్ళ అమ్మాయి ముగ్గురు విజిట్ చేశారు. ఎందుకంటే వీడి దగ్గర క్వాలిటీ బాగా మెయింటైన్ చేస్తారంటే ఎంజెస్ ఇట్లాంటివి చాలా ఉంటాయి. బట్ మేమేమంటే సెలెక్టివ్గా sachin tendulkar విజిట్ చేశాడు తెలుసు కాబట్టి అదే పనిగా వచ్చాము. ఇక్కడ నేను ఇంకోటి ఏంటంటే ఒక ఆ, చాలా హ్యాపీగా ఫీల్ అయిన విషయం, నేను నేను ఇక్కడ sachin tendulkar సైన్ చేసిన బ్యాట్ని నేను చూడగలిగినాను, నాకు ఇచ్చాడు కూడా ఆయన. పట్టుకోండి సార్ ఇబ్బంది లేదు, ఫోటో తీసుకోండి అని చెప్పాడు. sachin tendulkar సైన్ చేసిన అదో ఆయనే చూడండి, ఆయనే చెప్తున్నాడు చూడు, sachin tendulkar సైన్ ఇక్కడికి వచ్చినప్పుడు సైన్ చేశాడు, ఆ బ్యాట్ మేము ప్రిజర్వ్ చేసామని చెప్పినాడు. So I'm I feel like very lucky to have that. యాక్చువల్గా ఆయన బ్యాట్ను పట్టుకొని నేను ఫోటో తీసుకున్నాను, ఒక లెజెండరీ బ్యాట్స్మెన్ సైన్ చేసింది. ఇక్కడ sachin tendulkar బ్యాట్తో పాటు వచ్చేసి తర్వాత రవిచంద్రన్ అశ్విన్ కూడా సైన్ చేసిన ఒకటి ఉంది. అలానే బంగ్లాదేశ్ వికెట్ కీపర్ నూరుల్ హసన్ ఉన్నారు కదా, ఆయన సైన్ చేసిన ఇది అశ్విన్, ఇది నూరుల్ హసన్ ఉన్నారు కదా, అతను సైన్ చేసిన కూడా ఉందంటే అందరూ సైన్ చేసిన ఈ బ్యాట్స్ అన్ని తీసుకొని మేము జస్ట్ ఒకటంటే వాళ్ళు షో పీస్లో పెట్టుకున్నారు, అది తీసుకొని వాళ్ళు రిక్వెస్ట్ చేస్తే ఇచ్చారు. బాగా అంటే మీకు రెస్పెక్ట్ఫుల్ బాగుంటుందండి అక్కడ అంతా. అంటే అందరూ పలకరించే విధానం కానీ వాళ్ళు హెల్ప్ చే హెల్పింగ్ అనిపిస్తుంది బాగా. అంటే ఇమీడియట్గా మీకు ఏది కావాలన్నా, అంటే టూరిస్ట్ వచ్చారు కదా, అక్కడి నుంచి ఎక్కడి నుంచి వస్తున్నారు వీళ్ళు, మనం వాళ్ళకు కొంచెం ఏదైనా హ్యాపీగా ఫీల్ చేద్దాం అన్నట్టుగా వాళ్ళు అట్లా ఆలోచిస్తారు అనమాట అక్కడ. ఇవన్నీ చూడండి రకరకాల బ్యాట్లు, సిఎట్ అని ఎస్జీ అని స్టిక్కర్లు మాత్రం వేరు, అన్ని Bat manufacturing సేమ్, స్టిక్కర్లు మాత్రమే వేరు. కాబట్టి ఎప్పుడైనా వస్తే దీంట్లో అన్ని రకాల చిన్నపిల్లలు కావాలంటే కూడా వాళ్ళు డైరెక్ట్గా తీసుకెళ్తారు, చిన్నపిల్లలకి ఏది పెద్దవాళ్ళకి ఏవి అట్లా అనమాట. ఇది చూడండి చిన్నవి మనం షోకేస్ పీస్ కూడా పెట్టుకోవచ్చు, చిన్న బ్యాట్స్ వస్తాయి. సో ఈ బ్యాట్ ఫ్యాక్టరీ కంపల్సరీ విజిట్ చేయండి. ఎంజే స్పోర్ట్స్ వీళ్ళు కొరియర్ కూడా చేస్తారు, మీరు ఇది గుర్తుపెట్టుకోండి. మీరు ఏ బ్యాట్ తీసుకున్నా వాళ్ళు అక్కడ కవర్తో సహా కొరియర్ చేసి మన ఇంటికి సేఫ్గా రీచ్ అవుతుంది. మైట్ బి ఒక one week to ten days time పడుతుంది అంతే. ఊరికి అక్కడంతా హరిబరి అవ్వదండి. ఓకే, హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ప్రతి ఒక్కరు విజిట్ చేయండి M J sports cricket bat factory. Bye.